నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతిగారు రచించిన సంస్కారం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఓ, నువ్వెప్పుడు ఇంతే, ఎప్పుడు అడిగినా ఏదో వంక చెబుతూనే ఉంటావు. అదంతా నాకు తెలీదు. నాకు ఆ బెనారస్ లాంగ్ టాపు మామూలుది కాదు, జెరీ ఎంబ్రాయిడరీ చేసింది కొనిపెడితేనే అక్క పెళ్ళికొచ్చేది, లేదంటే రానే రాను, నీ ఇష్టం ఆ ఖరాఖండిగా చెప్పేసింది నా కూతురు సారిక. ఈ పిల్లలకు ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు అర్థం కావటం లేదు. మా అక్క కూతురు సంపూర్ణ పెళ్ళి ఈ నెలాఖరున. ఆ పెళ్లికి వెళ్లే సన్నాహంలో భాగమే మా ఇంట్లో ఈ సంగ్రామం. ఇప్పుడు ఆ బనారస్ డ్రెస్ తీయాలంటే మాటలా? ఈ ఒక్క ఖర్చే కాదుగా, మిగతా వెన్నుంటాయి. నలుగురికి రాను పోను ఢిల్లీకి రిజర్వేషన్లు అనగానే పొద్దున్న ఆయన మొహం ఎంత ముడుచుకుపోయిందో. పోదా మరి, పేరుకు ఇంజనీరు, ఐదంకెల్లో శాలరీ, గొప్పగా చెప్పుకోవటానికే కానీ కట్టింగులన్నీ పోతే చేతికొచ్చేది ఎంత? చేతికొచ్చి రాగానే జాపే చేతులెన్ని, ఖర్చులెన్ని. రోజులేమో మండిపోతున్నాయి. ఎంత తూకంగా గడుపుకున్నా చివరి తారీఖు వచ్చేటప్పటికి హళ్ళికి హళ్ళి, సున్నకి సున్నా, పైసా మిగలదు. మధ్య మధ్యలో ఇలా బడ్జెట్ దాటిన ఖర్చు వచ్చిందంటే దిక్కులు చూస్తూ తడుముకోవటం తప్పదు. పైనుంచి ఏ అప్పో సప్పో తెచ్చి అది తీరేదాకా తలకిందులు అవటమూ తప్పదు. నాకు ఇలాంటప్పుడే మా పేరెంట్స్ మీద కోపం వస్తూ ఉంటుంది. కాస్త ఆస్తి సంపాదించి మా మహాను వేసిపోవచ్చుగా, ఇలా రెక్కలొక్కటి ఇచ్చి వదిలేయకపోతే. రాత్రి భోజనాల దగ్గర కూడా పొద్దుటి సీనే కొనసాగింది. ఆ నాగరాజును పదివేలు అడిగి అకౌంట్లో వేశాను అని జనాంతికంగా చెప్పి, సంపూర్ణకి గిఫ్ట్ కొనాలన్నావుగా, రేపు షాపింగ్కి వెళ్తావా అని నన్ను, నెట్లో ఆ రిజర్వేషన్ల సంగతి చూడరా అబ్బాయి అని వంశీకి ఏకబిగన చెప్పేశారు మా శ్రీవారు. నేను రావట్లేదు. మా సారిక మూతి బిగిస్తే అస్సలు బాగుండదు. ఆ మాట లక్షసార్లు చెప్పాను, వినిపించుకోదు. అరే అవునా, మరొక్కదానివి ఉండగలవా అంటున్నారు మా వారు. అప్పుడే దాని మాటలు నిజమే అన్నట్లు నిర్ధారణ చేసేయటం, సరే అని ఒప్పేసుకున్నట్టు ఆ తర్వాత మాటలు మాట్లాడటం. హారి భగవంతుడా, ఈయన తరహాని అమాయకత్వం అనుకోవాలా, అయోమయం అనుకోవాలా? ఒక టికెట్ క్యాన్సిల్, బోల్డు డబ్బులు మిగులు. చెల్లెల్ని ఏడిపించటం వంశీకి గొప్ప హాబీ. నోర్మి అని నేను వాణ్ణి కసిరి, మీకు ఒక పట్టాన ఏది అర్థం కాదు, అది అలిగింది అన్నాను విసుగ్గా.
అదే సంగతి. ఎందుకురా తల్లి అలిగావు? ప్రేమగా అడిగారు సారికని. అది చెప్పలేదు, నేను చెప్పాను. ఏమిటి ఒక్క డ్రెస్ ఐదు వేలే? వద్దురా తల్లి, మళ్ళీ ఆ నాగరాజు దగ్గరికి వెళ్ళటం నా వల్ల కాదు. ఇది వరకు కుట్టించుకున్నవి చాలానే ఉన్నాయిగా, ఈసారికి అడ్జస్ట్ అయిపోమ్మా, ఇంకో మాట చూద్దాం. ఏం సరేనా? నా తల్లి బంగారం, నా మాట వింటుంది. ఈయనంతే మెత్త మెత్తగా బుజ్జగించేస్తూ నాలుగు మాటలు చెప్పేస్తే పిల్లలు కన్విన్స్ అయిపోతారనుకుంటారు. వెర్రిబాగులతనం కాకపోతే ఆ వెనకాల వాళ్ళు నన్నెంత నసపెడతారు ఈయనగారికేం తెలుసు. మనకుగా మనం కామా పెట్టడమే కానీ ఇంటి పని తెమలటం అంటూ ఉండదు. డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి ఐరన్ చేసుకుంటున్నాను. తనవి ఇన్ని డ్రెస్సులు తీసుకొచ్చి దబీమని నా పక్కనే పడేసింది సారిక. ఏదో ఆలోచనలో ఉన్నానేమో అదురుకున్నాను. ఇదిగో తమరు నాకు గతంలో కొన్న చీనీ చీనాంబరాలు ఎంత వైభోగంగా వెలిగిపోతున్నాయో చూసుకో. రేపు పెళ్లిలో అందరూ మంచి మంచి బట్టలు వేసుకుంటే నేను డొక్కు డ్రెస్సులతో తిరుగుతాను, అంతా నవ్వుకుంటారు, అది చూసి బాగా సంతోషిద్దు గాని అంది రుసరుసలాడుతూ. నాకు ముందే తెలుసు ఈరోజు నా మీద యుద్ధ ప్రకటన జరుగుతుందని. దురదృష్టం ఈరోజు దాని కాలేజీకి ఏదో సెలవు వచ్చి చచ్చింది కూడాను, సావకాశంగా కసి తీర్చుకోవటానికి. చూడవే ఒక్కొక్కటి విప్పదీసి మరీ ప్రదర్శనలాగా చూపిస్తూ మరొకసారి హెచ్చరించింది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఒకటి రెండు డ్రెస్సులు మినహా మిగతావన్నీ వాడుక ఎక్కువ అవటం మూలంగా మెరుగు తగ్గాయి. ఎప్పుడో హై స్కూల్ మారి కాలేజీలో జాయిన్ అయినప్పుడు కుట్టించినవి ఇప్పుడు సెకండ్ ఇయర్లోకి వచ్చింది. పాతబడ్డాయంటే పడవు. మధ్య మధ్యలో పండక్కి పంబానికి కాస్త ఖరీదైన డ్రెస్సులే కుట్టించాను. అవన్నీ రోజు వాడేయకుండా కాస్త వెనక్కి పెట్టుకోవే అంటాను. ఊహు, నా మాట ఎప్పుడు వింది కనుక. నన్నేం చేయమంటావు? మీ నాన్న ఏం చెప్పారో విన్నావుగా, అర్థం చేసుకో. ఊహ తెలిసిన పిల్లవేగా. కిందటి నెలలో పెదనాన్నగారింట్లో బారసాల, ఈ నెలలో ఈ పెళ్ళి. ఇలా ఖర్చు మీద ఖర్చు వస్తూ ఉంటే మీ నాన్న మాత్రం ఎలా తట్టుకోగలరు చెప్పు అన్నాను నచ్చ చెప్పే ధోరణిలో. విసురుగా కుర్చీలాగి కూర్చుంది సారిక. అవును, నా దగ్గరకు వచ్చేటప్పటికే మీకు ఎకానమీ గుర్తొస్తూ ఉంటుంది. అదే అన్నయ్య అనుకో, షూ అడిగితే చెప్పులు కూడా తోడొస్తాయి. అడగటం ఆలస్యం స్కూటర్లు ల్యాప్టాప్లు దిగిపోతాయి. గయ్యమంటూ ఉదాహరణలతో సహా మా వలపక్షాన్ని ఎత్తి చూపించింది. హతాశురాలనయ్యాను. పలుకులొచ్చిన చిలకలు ఏమనగలం? చివరికి అమ్మా నాన్న కూడా పక్షపాత బుద్ధి అంటకడుతున్నావన్నమాట. భడవా, మరి నీకు గాజులు గొలుసులు చేయించలా? చూడు, వాడి అవసరానికి తగ్గట్టు వాడికి, నీ వయసుకు తగ్గవి నీకు కొనిపెడుతూనే ఉన్నావు. పాకెట్ మనీ కూడా ఆడపిల్లవి అనుకోకుండా నీకు సమానంగానే ఇస్తున్నావా? ఇంకేమిటి నీకు తక్కువ చేస్తున్నది? ఒళ్ళు మండి వాదనకు దిగాను అంతరం మర్చిపోయి. ధుమధుమలాడుతున్న సారిక మొహంలో ఒక్క మాటగా వెలుగొచ్చింది. అమ్మా, ఒక ఐడియా. అన్న అకౌంట్లో చాలా డబ్బుంది, నాకది ఇమ్మనవా ప్లీజ్ ప్లీజ్ అంది. విస్తుపోయాను నేను దాని దురాలోచనకి. పాపం వంశీ క్రికెట్ ప్రియుడు.
చూడటం కాదు, ఆడతాడు కూడా. వాళ్ళ నాన్నని అడిగినా ప్రయోజనం ఉండదని ఎప్పటినుంచో పాకెట్ మనీలో కొంచెం కొంచెం మిగిల్చి కూడేసుకుంటున్నాడు మంచి క్రికెట్ కిట్ కొనుక్కోటానికి. ఇదేమో ఎప్పటికప్పుడు బ్యూటీ పార్లర్కి, ఫ్యాన్సీ షాప్కి తగలబెట్టేసి ఇప్పుడు వాడు దాచుకున్న అమౌంట్ మీద కూడా కన్నేస్తుందన్నమాట. అన్నా చుప్, పాపం వాడు చీమలాగా ఒక్కొక్క రూపాయి ఎందుకు జమ చేసుకుంటున్నాడో నీకు తెలీదు? ఏం మాట్లాడుతున్నావే నువ్వు అన్నాను. ఈ ఒక్కసారికే అమ్మా, అమ్మా ఇమ్మని చెప్పవా ప్లీజ్ ప్లీజ్ అమ్మా. వేధించడం ఎలాగో మా సారిక దగ్గరే నేర్చుకోవాలి ఎవరైనా. పాపం వంశీ చెల్లెల్ని సరదాగా ఏడిపిస్తాడు, కానీ ఇదంటే వాడికి చాలా ప్రేమ. చెల్లెలకని అడగాలే కానీ ఇవ్వను అని అననే అనడు, నాకు తెలుసు. కానీ అడగను. క్రితంసారి కూడా తన పూర్ ఫ్రెండ్ కాలేజీ ఫీజు కట్టడానికి సహాయంగా అప్పటిదాకా తను పొదుపు చేసుకున్న మొత్తం అంతా ఇచ్చేశాడు. పిచ్చి సన్నాసి. తన ఏం కోసం మళ్ళీ పోగు చేసుకోవటం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఈవిడ గారి డ్రెస్ కోసం అది మళ్ళీ లాక్కోనా? ఊహు. ఐరన్ స్విచ్ ఆఫ్ చేసి దాని ఎదురుగా కుర్చీ లాక్కొని కూర్చున్నాను. చూడమ్మలు, మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది, ఒకరు సాగు చేసుకున్న పంట మీద నీ దిష్టి కళ్ళు పడనీకు అని. వాళ్ళు దాని మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారో వాటిని పడగొట్టే హక్కు నీకు లేదు, అది చాలా తప్పు పాపం అని చెప్పేది. అన్ననే చూడు, నాకు తెలిసి ఏడాది నుంచి ఆ క్రికెట్ కిట్ కొనుక్కోవాలని కూడబెట్టుకుంటున్నాడు. తెలిసి నీ కోరిక కోసం వాడి ఆశ మీద నీళ్లు చల్లటం తప్పు కాదు అన్నాను. బుద్ధులు చెప్పేటప్పుడు ఉండాల్సిన గాంభీర్యం దానికి కనిపించేలా మొహం పెట్టి. ఇక మాట్లాడలేదు సారిక. డల్ అయిపోయిన దాని మొహం చూస్తేనే జాలేసింది మళ్ళీ. పసితనం, అది కావాలి ఇది కావాలి అని కోరుకోవటం అత్యంత సహజం. షాపింగ్కు వెళ్తున్నాగా, దానిలో ఏమన్నా మిగిలితే నీ డ్రెస్ కూడా చూద్దాంలే, పైన కొద్దో గొప్ప వెయ్యాల్సి వస్తే నా దగ్గర ఉన్నది కలుపుతాను సరేనా అన్నాను సముదాయింపుగా. షాపింగ్ అబ్బా, దానంత ఉత్సాహకరమైంది లేదు, దానంత చిరాకెత్తించేది మరొకటి లేదు. బజార్లలో రాసుకుపోయే జనాల మధ్య ఎక్కడి నుంచి ఎక్కడికి తేలుతామో తెలియకుండా తిరగటం, కాళ్ళు లాగేస్తున్నాయి అనుకుంటూనే మరి కాస్త తిరుగుదామనిపించే ఆకర్షణ శక్తి దానిది. సంపూర్ణకి లోలాకులు బంగారు పువ్వు తీసుకోవాలని సంకల్పం. దానికి నేనంటే చాలా ఇష్టం. అవైతే నేను రోజు గుర్తొస్తూ ఉంటాను. కానీ జ్యువెలరీ షాప్లో వాటి ధర చూస్తే కళ్ళు పచ్చబడ్డాయి. అతి తక్కువ బరువులో చూసినా పదివేలకు పైమాటే. ఇంకా తక్కువలో లేవా అని అడిగితే నా వంక పిపీల కన్ను చూసినట్టు చూశాడా సేల్స్ మ్యాన్, ఇంకొక కస్టమర్కి చూపించే పనిలో పడిపోతూ. దాదాపు పది షాపులు తిరుగుంటాం, అన్ని చోట్ల అదే పరిస్థితి. నీరసంగా చివరి షాపులో నుంచి బయటకు వచ్చాం. అనుకున్న పని కాకపోతే చాలా డిప్రెసింగ్గా ఉంటుంది నాకు. నా పక్కనే నడుస్తూ గిఫ్ట్గా ఇంకా ఏమేం కొనొచ్చో లిస్టు చెప్పేస్తుంది మా అమ్మాయి, కొద్దిగా తన డ్రెస్సుకు మిగిలేలా బ్యాలెన్స్ చేస్తూ. ఏ ఒక్కటి మనసుకు సరే అనిపించట్లేదు నాకు. ఆ లోలాకులే సరైన సెలక్షన్, ఎలాగైనా సరే అవి తీసుకుంటేనే బాగుంటుందని మరీ మరీ అనిపిస్తుంది. కానీ ఎలాగా? మళ్ళీ ఓసారి మా పెద్దలు తలుపులోకి వచ్చారు. అమ్మా గుడికెళ్దాం అంటోంది సారిక.
ఆ పెద్ద పెద్ద కాంప్లెక్స్ల మధ్యలో రాజస్థానీ వ్యాపారులు కట్టించిన పాలరాతి కృష్ణ మందిరం ఉంది. డబ్బు వలకబోసి కట్టించారేమో, గొప్పగానే కాక సుందరంగా కళాత్మకంగా ఉంటుంది. ముఖ్యంగా అక్కడ ప్రసాదంగా పెట్టే స్వీట్ ఉంటుందే, నిజంగా అమృతం. పని మీద ఇటువైపు వచ్చినప్పుడల్లా పుణ్యము పురుషార్థము అని కృష్ణ దర్శనం చేసుకుని ప్రసాదం కళ్ళకద్దుకుని తిని ఆహాహా అనుకుని రావటం అలవాటు. కానీ నాకు ఇవాళ వెళ్లే మూడు లేదు. ఆ మాట నేను అనేలోగానే నా కూతురు గుడి మెట్లు ఎక్కేస్తోంది. నాకు తప్పలా. యాంత్రికంగా ప్రదక్షిణాలు పూర్తి చేసి దేవుడు ముందు నిలబడ్డాము. కళ్ల ముందు చిరునవ్వులు ఒలికించే రాధామాధవుడే ఉన్నా ధ్యాస మాత్రం ఇంకేటో. క్షమించు కృష్ణయ్య, నీ ముందు కూడా అన్యమనస్కంగా ఉండటం తప్పే. ఏం చేయమంటావు? నా సమస్య తెలుసుగా, దయుంచి తరుణోపాయం చెప్తూ లోపలే చెంపలేసుకుని వేడుకున్నాను. కష్టం రాగానే దండం పెట్టి దేవుడా నీ మహిమ అనుకోవటం సర్వసామాన్య లక్షణం. ప్రసాదం తీసుకున్న తర్వాత పద అక్కడ కాసేపు కూర్చుందాం అంది సారిక అలసిపోయినట్లు. గుడి ప్రాంగణంలోనే చుట్టూ గట్టు కట్టి పాలరాళ్లు పరిచిన చిన్న కొలను, కృష్ణుడు గోపికలతో రాసక్రీడలాడుతున్న శిల్పాలతో రమణీయంగా ఉంటుంది. వెళ్ళి కూర్చున్నాం కొలను గట్టు మీద. సారిక నోటుకెప్పుడో గాని మూతపడదు. ఏమిటేమిటో చెప్తోంది. పరధ్యానంగా వింటున్నాను. చేతిలోని ప్రసాదం నోట్లో వేసుకుంటూ చిన్న చిదప కింద పడినట్లుంటే యథాలాపంగా కిందకు చూశాను. కాళ్ల దగ్గర ఏదో వస్తువు. ఏదో ఏమిటి, జూకా, చెవులకు పెట్టుకునే జూకా. చేతిలోకి తీసుకున్నాను. పాత మోడల్, మెరుపాట్టే లేదు. పిచ్చిదై ఉంటుంది. అనాలోచితంగా పక్కనే ఉన్న రాతికి రుద్దాను. పసిడి తళతళలాడింది. ఒళ్ళు జల్లుమంది. గుండె వేగం అకస్మాత్తుగా ఊపందుకుంది. భగవాన్, నా మొర విని పరిష్కారం ఇలా చూపించావా తండ్రి? మనసు ఉద్వేగంతో నిండిపోతోంది. జూకా బరువుగానే ఉంది. ఇది మారిస్తే సంపూర్ణకు తేలిగ్గా లోలాకులు వచ్చేస్తాయి. ఉన్న డబ్బుతో సారికకు డ్రెస్ కొనేయచ్చు. అతి వేగంగా అంచనాలు నిర్ణయాలు చేసేస్తోంది మెదడు. మాటలాపి ఇటే చూస్తోంది సారిక. బంగారపుదేనా అమ్మా అంది సంశయంగా. కాదు అని మభ్యపెట్టడం ఎందుకు, తలూపాను. పాపం ఎవరు పోగొట్టుకున్నారో సానుభూతిగా వాళ్ళ కోసం అటు ఇటు కలియ చూసింది సారిక. నా పిడికిలు అప్రయత్నంగా బిగుసుకుంటోంది. ఆయాచితంగా లభించిన అదృష్టమేదో చేతివేళ్ల సందుల్లో నుంచి జారిపోతున్నట్లు. అటు వెళ్ళి అడుగుదామా, ఎవరిదన్నా పోయిందేమో. హడావుడిగా లేవబోయింది సారిక. చేయి పట్టుకుని ఆపాను. ఏమిటన్నట్లు చూసింది. పిచ్చిదాని మనవు సారిక, ఇది గుడి. ఇప్పటికే వచ్చెళ్ళిపోయిన వాళ్ళు బోలెడు మంది ఉంటారు. వాళ్లల్లో ఎవరిదన్నానేమో ఇది. ఇప్పుడు ఎవరు నన్ను వెళ్ళి అడుగుతావు? బంగారం అంటే ఎవరికన్నా ఆసే. ఏదో కహాని చెప్పి మాదే అని ఎవరన్నా అంటే ఇచ్చేసొస్తానంటావా ఏం అన్నాను. ఆలోచించుదాం ఉండు అన్నట్టు.
మరేం చేద్దామమ్మా? నేను మాట్లాడలేదు. ఓ పని చేద్దాం, కాసేపు ఇక్కడే కూర్చుందాం. పోగొట్టుకున్న వాళ్లే వెతుక్కుంటూ ఇక్కడికి రావచ్చు, అప్పుడు సందేహించక్కర్లేదుగా. కాకుంటే మనకు కాస్త టైం వేస్ట్ అంతే, ఏమంటావు అంది సారిక మళ్ళీ తానే. తలూపాను కనపడ్డ వాళ్ళ మొహాలు వెతుకుతూ. ఎదురు చూపులతో సారిక నిప్పుల మీద కూర్చున్నట్లు అసహనంగా నేను కూర్చున్నాం అక్కడ. రాకూడదు, ఎవరూ రాకూడదు కోరుకుంటోంది నా మనసు లోపల లోపల. తప్పు తప్పు, అలా ఆలోచించడం తప్పు అంటోంది ఆ మనసే రెండుగా విడిపోయి. దొంగిలించటమో బలవంతాన లాక్కోవటమో కాదుగా, దొరికింది దైవ ప్రసాదం, తీసుకోవటంలో తప్పు లేదు అంటోంది మూడుగా విడిపోయి. పద పోదాం చెప్పాను పావు గంట తర్వాత. అయిష్టంగా లేచింది సారిక. అమ్మయ్యా, లేచి గుడి బయటకొచ్చాము. గుడి దాటి పది అడుగులు కూడా వేశాము. ఇంకో పది పదిహేను అడుగులు వేస్తే మెయిన్ రోడ్డు వచ్చేస్తుంది. ఆటో ఎక్కితే గండం గడిచినట్లే. ఎదురుగా తొందర తొందరగా వస్తోంది ఆవిడ. పక్కనే ఓ ఏడెనిమిదేళ్ల అమ్మాయి. ఎవరావిడ? కిందకి చూసి వెతుకుతూ వాళ్ళని వీళ్ళని ఏదో అడుగుతూ వస్తోంది. పక్కనున్న ఆ పాప చెవులకు ఒకే ఒక జోక వేళ్లాడుతున్నట్టుందే. హారి భగవంతుడా, భయపడ్డంతా అయిందా? ఇక సారిక దృష్టి మళ్లించడం నా వల్ల అవుతుందా? అవదు, అవలేదు. అమ్మా, ఆ లోలాకు ఆ పాపదే అనుకుంటా చూడు, ఆ ఆంటీ అందరినీ అడుగుతోంది అంటూనే ఆవిడ దగ్గరకు పరిగెత్తినట్లే వెళ్ళింది మా అమ్మాయి ఉత్సాహంగా. నా కాళ్ళు మాత్రం కదలనని మొరాయించాయి. అయినా నేను కదలటం ఎందుకు, వాళ్లే నా దగ్గరకు వచ్చేశారు. ఊహు, వెంట పెట్టుకుని మరీ వచ్చేసింది నా కూతురు. చాలా ఆదుర్దాలో ఉన్నదావిడ. బిక్కమొహం పెట్టుకుని ఉంచుందా పాప. మా సారిక మొహమైతే వాళ్ళను కనిపెట్టేసిన ఆనందానికి గాను మతాబులా వెలిగిపోతోంది. నేను నిర్లిప్తంగా హ్యాండ్ బ్యాగ్ తెరిచి జోకా పైకి తీశాను. సందేహమే అక్కర్లేదు, ఆ అమ్మాయి పెట్టుకున్న జోకా జాతే అది. వచ్చే నిట్టూర్పు అణుచుకుని ఆవిడ చేతిలో పెట్టేశాను అది. పరమానంద పడిపోయింది ఆవిడ. రక్షించావమ్మా, ఎక్కడ అనవసరంగా నిందపడాల్సి వస్తుందో అని ఎంత బెంగపడిపోతున్నానో, మీ పుణ్యమాన్ని తప్పించారమ్మా అంది కృతజ్ఞతలు కురిపిస్తూ. అవునవును, మీ బెంగ తీరిపోయింది, నాది మొదటికి వచ్చింది అనుకున్నాను మనసులో. ఆవిడ ఆ పాప వాళ్ళింట్లో వంట చేస్తుందిట. తనతో వచ్చినప్పుడే ఆ వస్తువు పోవటం మూలంగా అనుమానం అపవాదు తన మీదే పడుండేవని ఆవిడ భయం. స్థిమిత పడిందిగా రిలీఫ్గా చెప్తోంది ఆవిడ. గంట క్రితం గుడికొచ్చి అక్కడి నుంచి మార్కెట్కి వెళ్ళారట. వచ్చేటప్పుడు కానీ చూసుకోవాలా, చెవి జోకా లేదని. తిరిగిందంతా రద్దీలోనే. ఆశ వదిలేసుకుని వచ్చిన దారంతా వెతుక్కుంటూ వెనక్కొస్తున్నామంటూ చెప్పింది. రోడ్డుకి ఓ పక్క నుంచి మాట్లాడుతున్నాము. మా చుట్టూ ఇద్దరు ముగ్గురు కూడుతున్నారు, ఏమిటన్నట్లు. వెళ్దాం అన్నాను సారిక భుజం తట్టి. వెనక్కు తిరగబోతూ ఉండగా నా చెయ్యి తన చేతిలోకి తీసుకుంది ఆవిడ ఆప్యాయంగా.
చాలా దొడ్డ మనసమ్మా మీది. ఇందాకనే చూశాను, అమ్ముకునే మనిషి గంపలో నుంచి పండొకటి జారి పడితే వెనకొస్తున్న ఆవిడెవరో చటుక్కున సంచిలో పడేసుకుంది ఏం తెలియనట్టు. ఆ మాత్రం స్వార్థం లేని మనుషులు కనిపించడం లేదు ఈ రోజుల్లో. అలాంటిది బంగారం దొరికితే గుట్టు చప్పుడు కాకుండా బ్యాగులో వేసుకుని అక్కడి నుంచి తప్పుకుపోకుండా సొంత వాళ్ళెవరా అని వెతికావు, ఎదురొచ్చి చేతిలో పెట్టావు. ఈ సంస్కారం ఎంతమందికి ఉంటుంది తల్లి? నువ్వు చేసిన ఈ మేలు ఎప్పటికీ మర్చిపోనమ్మా అంది ఎంతో ఆత్మీయంగా. ఎక్కడో చివుక్కుమంది నాకు. భలేవారాంటీ, మా అమ్మ సంగతి మీకు తెలీదు. బంగారం కాదు ప్లాటినం పర్వతమైనా సరే పరాయి వాళ్ళదైతే కళ్ళెత్తి కూడా చూడకూడదన్నది మా అమ్మ నియమం. అంతెందుకు, మీరు కనపడకపోతే ఈ జోక ఏ పోలీస్ స్టేషన్లోనూ అప్పగించేసేది. సారిక పొగడ్తలు కొరడా చివర్లలా మనసుకు తాకి గిలగిల్లాడాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.